అన్న అన్న మీరు పక్క చేనే కదా, మీకు ఎట్లా ఉంది ఇది?
అవునా?
ఇంతకుముందు ఒక నాలుగు రోజుల కింద చూసింటారు ఇదే చేనే.
ఐదు రోజుల కింద ఫోటోలు పెడక గట్టికొచ్చి ఇప్పటికి అప్పటికి చాలా తేడా.
ఓకే, చాలా తేడా ఉంది. ఓకే,
ఏమంటే మన ఇప్పుడు ఈ నాన్నలు బాగా వచ్చావు కదా, ఈ నాన్న రావాలి మనకి.
అవునవును, ఈ గ్రోత్ రావాలి.
ఎంచేపునే ఈ బ్రూత్ బాగా నీట్గా రావాల.
మీరు మొన్న నాలుగు రోజుల కింద చూశారు కదా, ఇది ఎట్లుంది?
తేడా దున్నేద్దామని చెప్తుంది, దీన్ని దున్ని పారేద్దామా, ఈ మందులు కొట్టుకోలేమని చెప్తుంది.
అవునవునులేండి, అంటే పురుగు చాలా ఎక్కువ ఉంది.
పురుగు పైన కనపడుతుంది మనకి, పచ్చ పురుగు అంతా కనపడుతుండే.
అవునవునులేండి. ఓకే, మీకు ఇప్పుడు ఎట్లుంది? ఈరోజు ఎట్లుంది మీకు?
ఈ బాగుంది అన్న. ఇట్ట ఇట్ట బ్రూత్ ఇట్ట వస్తే బ్రహ్మాండంగా చేసుకున్నారు రైతులు.
లాక్ ఎట్లా వచ్చింది కదా? మీకైతే రిజల్ట్ బాగుంది. ఇది ఆ రోజు చూసిన దానికి దీనికి ఈరోజు డిఫరెన్స్ చాలా బాగుంది.
బాగుంది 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 నాన్న బాగా వచ్చింది.
ఓకే అన్న, ఓకేనా, thank you అన్న. పురుగు అయితే ఏం లేదు కదా ఇప్పుడు అయితే, ఇంకా లాక్ వచ్చింది.
పురుగు అయితే ఏం లేదు, లాక్ వచ్చింది, బాగా వచ్చింది, నీట్గా వచ్చింది.
ఓకే అన్న, thank you అన్న.
అలాగనే బాగా వచ్చింది. మరి ఎట్లా చేస్తాడు కడల్లో ఎలా కాయలు రావాల్సిందే.